కల్పించాలి ఉల్లి రైతుకు 3000 రూపాయలు. కల్పించాలి 3000 రూపాయలు ఉల్లి రైతుకు కనీస మద్దతు ధరను. కల్పించాలి కనీస మద్దతు ధరను 3000 రూపాయలు ఉల్లి రైతుకు. కల్పించాలి ఉల్లి రైతుకు 3000 రూపాయలు కనీస మద్దతు ధరను. కల్పించాలి 3000 రూపాయలు కనీస ఉల్లి రైతుకు 3000 రూపాయలు కనీస మద్దతు ధరను.
ఆదుకోవాలి ఉల్లి రైతులను, ఆదుకోవాలి ఉల్లి రైతులను, ఆదుకోవాలి ఉల్లి రైతులను. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఆదుకోవాలి ఉల్లి రైతులను, ఉల్లి రైతులకు గిట్టుబాటు ధరలు వెంటనే, ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర.
సిపిఐ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ యొక్క రాస్తారోకో నిర్వహించడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం, ఉల్లి రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. మొత్తం పంటంతా కూడా ఇవాళ కనీస మద్దతు ధర లేక అందరూ కూడా రైతన్నలు కూడా అందరూ చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా బాధలు పడుతున్నారు. వేలకు వేలు పెట్టుబడులు పెట్టి మందులు చల్లి పంటలు పండిస్తే ఇవాళ పంట చేతికి వచ్చిన తర్వాత మద్దతు ధర లేకపోవడం వల్ల రైతులందరూ కూడా బెంబేలెత్తాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఈ రైతన్నలకు ఎక్కడైతే నష్టపోయినారో ఆ రైతన్నలకు అందరికీ కూడా ఖచ్చితంగా కనీస మద్దతు ధర 3000 రూపాయలు క్వింటాలకు ఇవ్వాలని చెప్పి, ఉల్లి రైతుకు క్వింటాలకు 3000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం తక్షణమే ఈ యొక్క ఉల్లి రైతులను ఆదుకోవాలని, రైతాంగాన్ని ఆదుకోవాలని, మనకందరికి కూడా పట్టెడన్నం పెట్టేటువంటి రైతన్న ఇవాళ అప్పుల పాలై అనేక రకాలైనటువంటి అవస్థలతో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి తక్షణమే రైతులను ఆదుకోవాలని చెప్పి మేము ఈరోజు ఈ కార్యక్రమం తరఫున అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతన్నలకు, మరి అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి
సంఘం సెక్రటరీ రాజు గారు, కొల్లాల రాముడు గారికి, అలాగే ఈ కార్యక్రమంలో రైతు సంఘం అధ్యక్షుడు గుళ్ళ రాజు, ఒళ్ళుకూరు రైతాంగము, ఏఐటీసీ నాయకులు, టౌన్ కాడ శేషన్న గారు, రాముడు గారికి, సోదరులారా, ఈరోజు కింటానికి 400 రూపాయలు ఈరోజు ఉల్లిపాయ అడుగుతున్నారు. ఈ ప్రభుత్వం మద్దతు ధర 3000 రూపాయలు రైతుకి, ఉల్లి రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వాలా? అలాగే ఒక బస్తా 2000 రూపాయలు పడుతుంది. కనీసం 2000 రూపాయల బస్తా విలువ ఒక కింటం ఉల్లిగడ్డ చేయలేకుండా ఖచ్చితంగా ప్రభుత్వమే ఖచ్చితంగా కింటానికి 3000 రూపాయలు రైతుని ఆదుకోవాలా, ఉల్లి రైతుల్ని ఆత్మహత్యలు ఆపాలని ఈరోజు ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన చర్య తీసుకొని కింటాకి 3000 రూపాయలు ఖచ్చితంగా ఉల్లి రైతులకు కల్పించాలా? లేని సమస్యల్లో రైతులు కలుపుకొని కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా ఆఫీసులో ముట్టడిస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉల్లి రైతుల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. మరి ఈరోజు ఒక ఎకరాకు 1,50,000 పెట్టుబడి పెడితే, ఒక ఎకరాకు 1,50,000 పెట్టుబడి పెడితే మరి కేవలం 40,000, 50,000 పెట్టుబడి కూడా రాకపోగా నష్టపోతూ 40,000 ఆదాయంతో బయటపడితే మళ్ళీ ఆ ఉల్లి రైతు ఆత్మహత్య కాకుంటే మరి ఎటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సింది? మరి కుటుంబంలో సమస్యలు, ఉల్లి రైతుల దీన పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా ఉన్నాయి. ఇటువంటి దారుణ పరిస్థితుల్లో ప్రభుత్వం ఆదుకోవాల్సింది పోయి వారిని మరీ నీచానికి పెడుతున్నారు. దీనికి నిరసనగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో కోడుమూరు పట్టణంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యం మండల సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అయినటువంటి మండల కార్యదర్శి రాజు గారికి, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల సెక్రటరీ కులాల రాముడు గారికి, మరి ఏఐటీసీ తాలూకా కార్యదర్శి రాముడు గారికి, మరి హాజరైనటువంటి రైతులకు, హమాలీ కార్మికులకు అందరికీ కోడుమూరు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ రోజు ఒక ఎకరాకు 1,50,000 పెట్టుబడి పెడితే కేవలం 40,000 రూపాయల ఆదాయం వస్తే రైతుకు మరి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి రాదా? మరి ఇటువంటి సందర్భంలో ఈ ఉల్లి రైతులను ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ఉల్లిని మార్కెట్ ఫెడ్ ద్వారా 12 క్వింటానికి 1200 కేటాయిస్తే ఏ విధంగా సరిపోతాయి? ఒక కూలీ ఈ రోజు కూలీకి పోతే 500 రూపాయలు వస్తుంది. ఒక క్వింటల్ ధర 500 అంటే ఎటువంటి దారుణంగా ఉంటుంది రైతు పరిస్థితి. ఈ రైతు పరిస్థితి ఆత్మహత్యకి కారణం ప్రభుత్వమే. ప్రభుత్వం వెంటనే దిగొచ్చి మార్కెట్ చేసి క్వింటానికి 3000 రూపాయలతో కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ నెరవేర్చకపోతే మేము ఇంకా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంఘం, ఏపీ రైతు సంఘం, ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని, ఆదుకోవాలి రైతాంగాన్ని, కల్పించాలి గిట్టుబాటు ధరలు వెంటనే, కల్పించాలి గిట్టుబాటు.
కొల్కూరు గ్రామ రైతును, నా పేరు రాముడు. మా కోడుమూరు మండలంలో దాదాపుగా 4000 ఎకరాలకు పైగా ఉల్లి పంటను రైతులు వేసినారు. కానీ ఒక ఎకరకు వచ్చేసి 70 నుంచి 85, 90 వేల దాకా ఖర్చు వస్తున్నది. ఈ ఖర్చులో గాను ఇలా ఈరోజు పంట చేతికొచ్చే సమయంలో ప్రభుత్వం వారు రైతులపైన చాలా వివక్ష చూపుతున్నారు. రేటు ఏమాత్రం లేదు, కోసిన కూలి కూడా వెళ్ళడం లేదు. అలాగే కొంతమంది రైతులు మార్కెట్లో కానీ బయట కానీ వదిలేసి బాడిగలు కట్టలేక ఉల్లిగడ్డలు వదిలేసి కూడా గ్రామాలకు వస్తున్నారు. కావున ఈ రైతులు చాలా నష్టపోతున్నారు. ప్రభుత్వం వారు ఆదుకొని రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ఈ నష్టాల నుంచి గట్టెక్కించాలని, లేదంటే రైతులకు ఆత్మహత్యలే, అప్పుల బాధలు భరాయించలేక గ్రామాలు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కావున మీరు ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతులకు గిట్టుబాటు ధర కల్పించి వీళ్ళని నష్టాల నుంచి గట్టెక్కించి మీరే రైతులను ఆదుకోవాల్సిందిగా మీ కోడుమూరు మండల రైతు సంఘం కార్యదర్శి నేను రైతుని కావున మీకు గవర్నమెంట్ వారికి తెలియజేసుకుంటున్నాను. రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.